ప్రాంగణంలోకి రావాల్సిందిగా కోరుతున్నాం.
గండికోట రమణమ్మ, పల్లిపాటి సేనయ్య, భీమతాటి సరోజ, 7 మంది.
కోరుతున్నాం. ఈరోజు మన కొడవలూరు మండలంలో ప్రపంచ దివ్యాంగుల
దివ్యాంగుల దినోత్సవానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులకి, వివిధ రకాల అధికారులకి, అన్ని విభాగాలకు చెందిన అధికారులు ఎవరైతే ఇక్కడికి వచ్చినారో, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన దివ్యాంగులకి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మనం అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి మండలంలో కూడా ఉన్న దివ్యాంగులకి, ఎవరైతే వాళ్ళు నడవలేకుండా ఉన్నారో వాళ్ళకి ట్రై సైకిల్స్ ఇవ్వాలి అని చెప్పి మనము ఎలక్షన్ ముందే చెప్పడం జరిగింది. నాకు ఎలక్షన్ అప్పుడు ఇచ్చిన పేర్లు ఒక 40 ఉంటే అవి ఎలక్షన్ అయిపోగానే 2-3 నెలలకే ఆర్డర్ పెట్టి ఆ 40 ఇచ్చేయడం జరిగింది. తర్వాత మనమే ఇంటింటికి పంపించి ఎక్కడున్నాయో, ఎవరు అలాగా అవసరం ఉందో అని చెప్పి మనం ఒక స్క్రీనింగ్ లాగా చేపించి వాళ్ళని అందరినీ, మేబీ ఇప్పుడు కూడా కొన్ని దగ్గరలో మిస్ అయినాయని చెప్పి వస్తున్నారు, వాళ్ళకు కూడా తర్వాత టర్మ్లో తప్పకుండా ఇస్తాము. ఇవన్నీ ఈరోజు ఒక 107 సైకిల్ ఈరోజు మనము ఐదు మండలాల్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ బుచ్చిలో ఇచ్చాము, ఇప్పుడు కొడవలూరులో ఇస్తున్నాము. ఇవన్నీ ఒకే దగ్గర పెట్టి చేస్తుండొచ్చు. పాపం ఈ వర్షాల్లో వీళ్ళందరినీ ఒక దగ్గరికి తీసుకొని వచ్చి వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక నేనే ఏ మండలానికి ఆ మండలంకి వచ్చి మీకు అందజేసేసి పోవాలని చెప్పి ఈరోజు నేను ఇలా ప్రోగ్రాం పెట్టుకోవడం జరిగింది. దీనికి మన విపిఆర్ ఫౌండేషన్, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఫౌండేషన్ మీకు అందరికీ సుపరిచితమే. ఎందుకంటే ఈ రోజు మేము రాజకీయాల్లోకి వచ్చాము. రాజకీయాల్లోకి రాకముందు కూడా ఈ కోవూరు నియోజకవర్గంలో, అదేవిధంగా జిల్లా మొత్తం క్రమాలు ఈ విపిఆర్ ఫౌండేషన్ ద్వారా మేము చేస్తూ వచ్చాము. అందులో ముఖ్యంగా విపిఆర్ అమృతధార, విపిఆర్ విద్య, విపిఆర్ వైద్యం, విపిఆర్ వికాస్, ఇలాగా ఎన్నో ఉన్నాయి చెప్పుకుంటా పోతే. అదేవిధంగా రీసెంట్ గానే మీ మండలానికి కూడా క్యాన్సర్ స్క్రీనింగ్ బస్ రావడం జరిగింది. ఇక్కడ అందరికీ, మహిళలకు అందరికీ అది ఎంతో ఉపయోగపడింది. చాలా మంది స్క్రీనింగ్ చేయించుకోవడం జరిగింది. దాంట్లో ఎవరైనా ఇబ్బంది పడుతుంటే కూడా వాళ్ళని నేను ఆల్రెడీ చెప్పున్నాను, అందరికీ తెలుసో లేదో అది, వాళ్ళకి తిరిగి వైద్యం కూడా చేపిస్తున్నాము. ఎవరైనా మిస్ అయి ఉంటే వాళ్ళందరూ కూడా మళ్ళీ అప్రోచ్ అయ్యి ఆ వైద్యం సదుపాయాలు కూడా తీసుకోవాలని చెప్పి మీకు అందరికీ కూడా నేను మనవి చేసుకుంటాను. అదేవిధంగా మనకి ఇప్పుడు పడుతున్న ఈ వర్షాలకి ఎంతో మంది రైతులు సంతోషంగా ఉన్నారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనం 20 సంవత్సరాల నుంచి తవ్వని కాలువలు విపిఆర్ ఫౌండేషన్ ద్వారా తవ్వించడం జరిగింది. దానివల్ల ఈరోజు రైతులందరూ చాలా సంతోషంగా ఉన్నారని చెప్పి నాకు అందరు చెప్పడం జరిగింది. దానికి కూడా నిజంగా చాలా సంతోషం అనిపించింది. అదేవిధంగా యువకులకి మనము జాబ్ మేళా నిర్వహించాము. వాళ్ళల్లో కూడా చాలా మందికి ఉద్యోగాలు వచ్చాయి. మరి మీ మండలంలో ఎంతమందికి వచ్చాయో తెలీదు. ఇప్పుడు కూడా ఇంకా డ్రైవ్ జరుగుతానే ఉంది. మీ మండలంకి వచ్చి ప్రతి ఒక్కరూ ఎవరెవరికి ఉద్యోగాలు లేవో అవన్నీ కూడా ఎన్రోల్ చేసుకుంటారు. మళ్ళీ కూడా జనవరి ఆఖరిలో ఇంకొక జాబ్ మేళా, ఈసారి ఇంకా కొంచెం ఎక్కువ కంపెనీసే పెట్టబోతున్నాము. సో ఇవన్నీ కూడా మనకి విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి వితరణతో మనం ఇవన్నీ చేసుకుంటున్నాము. మనకి గవర్నమెంట్ ఇచ్చేది ఒక పక్క అయితే, దీనివల్ల మనం ఏమేమి చేసుకోగలమో అవి కూడా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో చేసుకుంటున్నాం. అన్నిటికన్నా ముఖ్యంగా మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి 6 నెలలు అయింది. మీకు అందరికీ తెలుసు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగానే సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో ముందుకు తీసుకెళ్తున్నారు. అందులో భాగంగా మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఈరోజు ఈ అంతర్జాతీయ దినోత్సవ సందర్భంగా 3000 నుంచి వాళ్ళ పెన్షన్ ని 6000 చేస్తానని మనకి ఎలక్షన్ ముందు చెప్పారు. ఇప్పుడు ఇస్తున్నారు. మనం గత 6 నెలలుగా దాన్ని తీసుకుంటూనే ఉన్నాము. దానివల్ల ఎంతో మంది లబ్ధి పొందారు. దివ్యాంగులు అందరూ చాలా సంతోషంగా ఉన్నారని చెప్పి వాళ్ళు చాలా మంది చెప్పడం జరిగింది. దివ్యాంగుల అందరి తరఫున నేను సీఎం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మనము రాబోయే రోజుల్లో ఏవైతే చెప్పున్నారో, ఇప్పుడే మనం గుంతలు రోడ్లు పూడ్చుకుంటున్నాం. అదేవిధంగా ఇళ్ళు కూడా రాబోయే రోజుల్లో రాబోతున్నాయి. కొత్త రేషన్ కార్డులు డ్రైవ్ జరుగుతుంది. అలాగే పెన్షన్లు కూడా కొత్త డ్రైవ్ జరగబోతుంది. కాబట్టి ఇలాంటివన్నీ మనం ఒకటొకటి చేసుకుంటూ ముందుకెళ్తాం. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో మన రాష్ట్రం ఎటువంటి దుస్థితికి వెళ్ళిందో. తిరిగి అదంతా కూడబరుచుకొని, ప్లాన్ చేసుకొని, తిరిగి మనం మనల్ని బంగారు భవిష్యత్తు వైపు బాటలు వేస్తూ మన సీఎం గారు తీసుకెళ్తూ ఉన్నారు. కాబట్టి మనం అందరం కూడా ఆయనకి అండగా ఉండాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ అందరికీ సెలవు తీసుకుంటాను.
Please subscribe my channel. Please subscribe my channel.